చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత Geya Chakra Ratharudha Mantrini Parisevita. ఈ శ్లోకంలో శ్రీలలితా త్రిపురసుందరి మరియు ఆమె శక్తిసేన భండాసురునిపై యుద్ధానికి సిద్ధమవుతున్న దృశ్యం అద్భుతంగా వర్ణించబడింది. భండాసురుడు బాహ్య శత్రువుగా ఉన్నప్పటికీ దీన్ని మనలోని అజ్ఞానం, అహంకారం, రాగద్వేషాలు మరియు ఇంద్రియాలపై అధికారం లేకపోవడం వంటి లోపాలను అధిగమించడానికి ప్రతీకగా భావించవచ్చు. శ్రీలలితాదేవి తన చక్రరాజరథంపై కూర్చొని సమస్త ఆయుధాలతో ధర్మాన్ని స్థాపించడానికి సిద్ధమవుతారు. ఈ చక్రరాజరథం శ్రీచక్రాన్ని సూచించి మన ఆధ్యాత్మిక యాత్రలోని తొమ్మిది దశలను ప్రతిబింబిస్తుంది. మంత్రిని దేవి గేయచక్ర రథంపై కూర్చుని సంగీతం మరియు మంత్రశక్తి ద్వారా భక్తులను శుద్ధి చేసి ధర్మం స్థాపించడంలో కీలక పాత్ర పోషిస్తారు. ఈ గేయచక్రం నాదశక్తి ద్వారా మనస్సును శాంతింపజేసి ఆధ్యాత్మిక అభ్యుదయానికి దారి చూపుతుంది. ఈ యుద్ధం కేవలం బాహ్య శత్రువులపై విజయం సాధించడం కాకుండా మన లోపాలను అధిగమించి జ్ఞానం, శాంతి మరియు మోక్షానికి చేరుకోవడానికి మార్గం చూపుతుంది. లలితాదేవి మరియు మంత్రిని దేవి భక్తులకు ధర్మం, జ్ఞానం మరియు ఆత్మవిశ్వాసంతో జీవితయాత్రను విజయవంతం చేయడానికి మార్గదర్శకులుగా నిలుస్తారు. ఇప్పుడు ఈ శ్లోకంలో మొదటి నామం చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత శ్రీలలితా త్రిపురసుందరిదేవి యొక్క మహాశక్తిని, అపారమైన ఆయుధ సంపత్తిని మరియు యుద్ధ సిద్ధతను తెలియజేస్తుంది. అమ్మవారు చక్రరాజరథాన్ని అధిరోహించి సమస్త ఆయుధాలతో సుసంపన్నురాలై భండాసురుని సంహారానికి సిద్ధమవుతున్న దృశ్యాన్ని ఈ నామం ప్రతిబింబిస్తుంది. చక్రరాజం అంటే పరమ పవిత్రమైన శ్రీచక్రం. ఇది కేవలం ఒక యంత్రం మాత్రమే కాకుండా సర్వశక్తి సమాహారం. రథారూఢ అంటే శ్రీలలితాదేవి ఈ మహారథాన్ని అధిరోహించి ఉన్నదని సూచిస్తుంది. ఈ చక్రరాజ రథం తొమ్మిది అంతస్తులతో నిర్మితమైనది. దీనికి ప్రతీకగా శ్రీచక్రం తొమ్మిది ఆవరణలు కలిగి ఉంటుంది. ఇది సిద్ధి, జ్ఞానం, ఆత్మవికాసం మరియు మోక్షానికి మార్గం చూపే రథం. సర్వాయుధ పరిష్కృత. సర్వాయుధాలు అంటే కేవలం భౌతిక ఆయుధాలు కాకుండా ఆధ్యాత్మిక సాధనలుగా భావించాలి. ఈ ఆయుధాలు అహంకారం, అజ్ఞానం, మాయ, మోహం మరియు భయాలను నశింపజేసే శక్తులు. అమ్మవారు అన్ని శక్తులతో పరిపూర్ణురాలై జగత్తును రక్షించేందుకు సిద్ధంగా ఉన్నారని ఈ నామం తెలుపుతోంది. శ్రీచక్రం మరియు భౌతిక శరీర సంబంధం. ఈ నామంలో పేర్కొన్న చక్రరాజ రథం నిజానికి శ్రీచక్రమే. ఇది సృష్టి, స్థితి, లయ తత్వాలకు ప్రతీక. ఈ రథం నవరత్నాలుగా రూపొందించబడిన తొమ్మిది అంతస్తులతో ఉంటుంది. వీటిని మన శరీరంలోని ముఖ్య చక్రాలతో పోల్చవచ్చు. భౌతిక శరీరంలో మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం వరకు ప్రయాణం, శ్రీచక్రంలో బాహ్యభూపురం నుంచి బిందువును చేరడం ఒకటే. ఈ నామం మనం భౌతిక, మానసిక మరియు ఆధ్యాత్మికంగా ఎదగడానికి అవసరమైన మార్గదర్శకాన్ని అందిస్తుంది. చక్రరాజరథం మన ఆత్మసిద్ధి సాధించడానికి చేసే ప్రయాణాన్ని సూచిస్తుంది. సర్వాయుధ పరిష్కృత సత్వగుణం, Bhakti, జ్ఞానం, ధర్మబద్ధమైన ఆచరణలు, మరియు అంతరయాత్ర ఇవే అమ్మవారి ఆయుధాలు. ఈ నామం మనలో అహంకారాన్ని తగ్గించి Bhakti, వినయం మరియు పరమజ్ఞానం వైపు నడిపిస్తుంది. శ్రీలలితా త్రిపురసుందరిదేవి తన పరమ పవిత్రమైన చక్రరాజ రథంపై అధిష్ఠించి భక్తుల కోసం ఆధ్యాత్మిక మార్గాన్ని స్పష్టంగా చూపిస్తూ మోక్షానికి దారి చూపించే దివ్య శక్తిగా వెలుగొందుతుంది. ఈ నామాన్ని ధ్యానించడం ద్వారా మనలో ఉన్న అజ్ఞానం, భయం మరియు లోపాలను తొలగించి ధర్మ మార్గంలో నిలిచే బలాన్ని, శాంతిని మరియు పరిపూర్ణతను పొందగలము. ఇప్పుడు ఈ శ్లోకంలో రెండవ నామం Geya Chakra Ratharudha Mantrini Parisevita. ఈ నామం శ్రీలలితా త్రిపురసుందరి అమ్మవారి మహారాజ్యాన్ని, సంగీత శక్తిని, మంత్రసిద్ధిని మరియు Shyamala Devi భక్తిభావాన్ని తెలుపుతుంది. శ్రీలలితాదేవికి సేవ చేస్తున్న శక్తులలో మంత్రిణీదేవి అత్యంత ముఖ్యమైనది. ఈ నామంలో మంత్రిణీదేవి యొక్క రథం మరియు ఆమె చేసిన సేవను వివరించబడింది. Geya Chakra Ratharudha. గేయచక్రం అంటే సంగీతంతో భాసిల్లే చక్రం. ఇది Nada Brahma రూపమైన శక్తిని సూచిస్తుంది. శ్రీచక్రం యొక్క అంతర్గత భేదాలలో ఒకటైన గేయచక్రం మనస్సు, వాక్కు మరియు ప్రాణశక్తిని శుద్ధి చేసే శక్తిని కలిగి ఉంటుంది. ఈ రథం మంత్రిణీ దేవికి అయిన శ్యామలదేవికి చెందింది. ఆమె సంగీతాన్ని మరియు మంత్రశక్తిని ఆలంబనగా చేసుకుని పరబ్రహ్మాన్ని చేరుకునే మార్గాన్ని తెలియజేస్తుంది. గేయచక్రం సంగీతముతో మంత్రబలం ద్వారా మనస్సును ఏకాగ్రం చేయించి భక్తులను శ్రీవిద్య సిద్ధికి దారిచూపుతుంది. Mantrini Parisevita. మంత్రిణి అంటే శ్రీలలితాదేవి యొక్క ముఖ్య సహచర శక్తి. ఆమెను Shyamala Devi లేదా Raja Matangi అని కూడా పిలుస్తారు. మంత్రిణీదేవి శబ్దబ్రహ్మ సాక్షాత్కారాన్ని కలిగించే శక్తి. ఆమె శ్రీలలితాదేవిని మంత్రశక్తితో, సంగీతంతో మరియు ఉపాసనతో సేవిస్తుంది. ఆమె మంత్రవిద్యలో నిష్ణాతురాలే భక్తులకు జ్ఞాన మార్గాన్ని, మంత్రసిద్ధిని ప్రసాదించే శక్తిగా వెలుస్తుంది. మంత్రిణీ దేవి యొక్క సేవ శ్రీవిద్య ఉపాసనలో అత్యంత ప్రాముఖ్యత గలదిగా భావించబడుతుంది. ఈ నామం శ్రీచక్రం యొక్క అంతర్భాగమైన గేయచక్రాన్ని ప్రాముఖ్యతనిస్తుంది. ఇది మనోశుద్ధికి, వాక్శుద్ధికి మరియు మంత్రసిద్ధికి అత్యంత ప్రధానమైనది. మన శరీరంలోని విశుద్ధి చక్రంతో ఈ గేయచక్రంతో సంబంధం కలిగి ఉంది. సంగీతం, మంత్రోచ్చారణ మరియు శుద్ధమైన వాక్ప్రయోగం ద్వారా మనశ్శుద్ధిని పొందితే శక్తిని నియంత్రించడానికి మార్గం సుగమమవుతుంది. శ్రీమాతే నమః.